78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నారాయణపేట జిల్లా మక్తల్ MLA క్యాంపు కార్యాలయంలో MLA వాకిటి శ్రీహరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మక్తల్ పట్టణంలోని మున్సిపాలిటీ, తహసీల్దార్, ఎంపీడీఓ, వ్యవసాయ మార్కెట్ యార్డ్ కార్యాలయాల్లోనూ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది అమరుల త్యాగాల ఫలితంగా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని, దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసిన పలువురిని స్మరించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా దేశ ప్రజలకు, మక్తల్ నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Twinkle, twinkle, little star.
మకరంద మాధుర్యమునదేలు మధుపం.
शुभ्रज्योत्स्ना पुलकितयामिनी।
మకరంద మాధుర్యమునదేలు మధుపం.